అమరావతి రాజధానిలో ఉండవల్లి కరకట్ట రోడ్డు మనం చూస్తున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు దాటిన తర్వాత ఈ కరకట్ట రోడ్డు మనం చూస్తున్నాం. చిన్న రోడ్డు ఇది. ఈ రోడ్డుని పెంచాలని చాలా కాలం నుంచి ఇక్కడ ఆలోచనగా చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అయితే ఇటీవల రైతులతో ఒప్పందం కుదిరింది. రైతులు కూడా ఈ ప్రక్కగా భూములు ఇస్తామని చెప్తున్నారు. కొన్ని రోజుల్లో ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ three road, seed access road ఈ ప్రక్కగా వస్తుందన్నమాట. అయితే ఇటీవల కాలంలో ఒక రోడ్డుని ఏర్పాటు చేశారు ఈ ప్రక్కగా. ఏదైనా సరే ఇక్కడ రైతుల సమస్య క్లియర్ అయిపోయింది కాబట్టి ఈ త్రీ రోడ్డుకి లైన్ క్లియర్ అయినట్లేనే చెప్పవచ్చు. నాలుగు వరుసల రహదారిగా ఉండే ఈ త్రీ రోడ్డు అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు వెంకటపాలెం నుంచి ఈ శివారు దాకా వస్తుందన్నమాట. కరకట్ట రోడ్డు ఇది. ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి నుండి వెంకటపాలెం, తాళ్ళాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఎడం చేపు తిరిగితే వెంకటపాలెం, కుడి చేపు తాళ్ళాయపాలెం వెళ్ళిపోవచ్చు అనమాట రోడ్ని. ఇక్కడ రైతుల సమస్య ఉంది కాబట్టి కొంతమంది రైతులు ఇవ్వని కారణంగా ఈ త్రీ రోడ్డు వెంకటపాలెం శివారు ప్రాంతంలోనే ఆపేశారు. దానిని ఇప్పుడు ఈ ఉండవల్లి దాకా తీసుకొస్తారనమాట. ఉండవల్లి నుంచి నేషనల్ హైవేకి కనెక్టివిటీ అయ్యే విధంగా చర్యలు ప్రారంభించారు. ఇటీవల పనులు కూడా ప్రారంభం చేశారు. అప్పుడు ఇక్కడ ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయని చెప్తున్నారు. ఎందుకంటే కరకట్ట రోడ్డు ఒక్క వాహనానికే ఇబ్బందికరంగా ఉంటుంది. ఇటువైపుగా చాలామంది మంత్రులు, సీఎం గారు అందరూ ఇటు నుంచే వెళ్తూ ఉంటారు కాబట్టి ట్రాఫిక్ చాలా జామ్ అవుతుందని చాలా కాలం నుంచి చెప్తున్నారు. అయితే ఆ సమస్య తొలగిపోయినట్లనే చెప్పొచ్చు. ఈ త్రీ రోడ్డు క్లియర్ అయిపోయినట్లయితే, ఈ త్రీ రోడ్లో కలిపినట్లయితే ఈ ఉండవల్లి ప్రాంతవాసులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి దిశగా ఉండవల్లిని మనం చూడొచ్చు. త్వరలో ఆ ప్రక్కగా ఈ పొలాల శివారు ప్రాంతంలో ఆ రోడ్డు ఇటుగా వస్తుంది. ఇటీవల కాలంలో రోడ్డు ప్రారంభం చేశారు. ఈ త్రీ నుంచి ఇటుగా కలుస్తుందన్నమాట. అంటే వెంకటపాలెం నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు వస్తుంది కదా, ఆ రోడ్డు ఉండవల్లికి ఈ కరకట్ట సమీప ప్రాంతం నుంచి వెళ్తుంది ఈ ప్రక్కగా. అప్పుడు ఈ రోడ్డుకి ట్రాఫిక్ తగ్గుతుందన్నమాట. డైరెక్ట్గా అటుగా ట్రాఫిక్ మళ్ళిస్తారు, ఇబ్బంది ఉండదు. ఇదే రోడ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారు కూడా ఈ ప్రాంతంలోనే ఉంటున్నారు. అందువల్ల ఇటువైపుగా రద్దీ ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు అందరూ కూడా ఈ రోడ్డు ద్వారానే అమరావతి రాజధానికి వెళ్ళటం వల్ల, రాకపోకలు సాగించడం వల్ల ట్రాఫిక్ ఒక్కోసారి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా దీనికి మోక్షం కలిగిందనే చెప్పవచ్చు.
ఈ త్రీ రోడ్ని వెడల్పు చేసి ఉండవల్లి వరకు పొడిగించినట్లయితే ఈ కరకట్ట వాసుల సమస్య తీరిపోయినట్లనే చెప్తున్నారు. ఈ రైతుల సమస్య కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి త్వరలో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు ఇక్కడ చాలామంది రైతులు. ఇబ్బంది ఉండదని. ఈ ప్రక్కగా ఇటీవల కాలంలో ఒక రోడ్డు వేశారు. ఏదైనా సరే ఉండవల్లి మరింత అభివృద్ధి చెందే గ్రామం అయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఒక నగరంగా మారనుంది. ఎందుకంటే ఒక టూరిజం హబ్గా ఏర్పాటు కానుంది త్వరలో. ఇక్కడ ఉండవల్లి గృహాలు ఉన్నాయి కాబట్టి ఉండవల్లి నగరానికి ఈ గ్రామం అయినప్పటికీ భవిష్యత్తులో ఒక నగరంగా రూపొందన చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. ఉండవల్లి గృహాలు ఉన్నాయి కాబట్టి. విజయవాడ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి గుడి ఉంది కదా, అక్కడికి టూరిస్టులు వస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా పురావస్తు శాఖకు సంబంధించిన రాతి కట్టడాలు ఉండవల్లి గృహాలు ఉన్నాయి కాబట్టి ఈ గృహాలకు కూడా చూడటానికి చాలామంది అమరావతికి రాజధానికి వచ్చే సందర్శకులు అందరూ కూడా ఈ ప్రాంతంలో వస్తారని ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయబోతున్నారు. అందువలన మరింత అభివృద్ధి చేసే దిశగా ముందడుగు వేస్తున్నారు. ఈ త్రీ రోడ్డు అభివృద్ధి చేసినట్లయితే, సీడ్ యాక్సెస్ రోడ్డు పొడిగించి ఉండవల్లికి వచ్చేసినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని ఇక్కడ చాలామంది రైతులు చెప్తున్నారు. ఈ ప్రక్కగా ఇటీవల కాలంలో రోడ్డు వేశారు. ఈ రోడ్ని ఇటీవల కాలంలోనే వేశారనమాట. ట్రాఫిక్ సమస్య కొంతవరకు తీరేందుకు ఈ ఏర్పాట్లు చేశారు తాత్కాలికంగా. ఏదైనా సరే ఈ త్రీ రోడ్డు పూర్తి స్థాయిలో కలిపినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చాలామంది చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గ్రామాలన్నిటికన్నా ఉండవల్లి కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకు వెళ్తుంది. అమరావతి రాజధానిలో కరకట్ట రోడ్డు ఉండవల్లి మనం చూస్తున్నాం.